సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతో మా సద్గమయ,
అసతో మా సద్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
మృత్యోర్మా అమృతంగమయ.
మృత్యోర్మా అమృతంగమయ.
సాయి బంధువులరా, ఈరోజు మనం సాయి తత్వం సనాతనం అనేటువంటి అంశం గురించి చెప్పుకుందాం. అసలు ముందు సనాతనం అంటే ఏంటో తెలిస్తే సాయి తత్వంలోకి తర్వాత వెళ్ళొచ్చు. మనం గతంలో అనేక సార్లు చెప్పుకున్నాం, సనాతనం అంటే శాశ్వతమైనటువంటిది. శాశ్వతమైనది ఏమిటిది అన్నప్పుడు ఆత్మ మాత్రమే శాశ్వతం. ఇక ఏది శాశ్వతం కాదు. మన శరీరాలు శాశ్వతం కాదు, మనం కొలిచే దేవుళ్ళు శాశ్వతం కాదు, ఈ మతాలు శాశ్వతం కాదు, కులాలు శాశ్వతం కాదు, భౌతిక సంపదలు శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు. శాశ్వతం అనేటువంటిది ఏమిటిది అంటే ఎప్పుడూ కూడా ఉండేటువంటిది. ఈ యొక్క సృష్టికి ముందు ఉన్నటువంటిది, ఈ సృష్టి అంతమైపోయిన తర్వాత కూడా ఉండేటువంటిది ఆ ఆత్మ. ఆత్మయే పరబ్రహ్మ అని చెప్పి చెప్తూ ఉన్నాం. ఆత్మతత్వమే పరబ్రహ్మతత్వం, అదే పరమాత్మతత్వం. ఈ తత్వం మాత్రమే శాశ్వతమైనటువంటిది. కాబట్టి ముందుగా మనం సనాతనం అంటే ఆత్మతత్వం, అదే సత్యం. ఆ సత్యం వైపుకే మనల్ని నడపమని మనం ప్రార్థించాం. అసతోమా సద్గమయ, మమ్మల్ని సత్యం వైపు నడుపు. తమసోమా జ్యోతిర్గమయ, మమ్మల్ని ఆ జ్ఞానప్రకాశం వైపు నడుపు. మృత్యోర్మా అమృతంగమయ, మమ్మల్ని మృత్యు నుండి అమృతత్వం వైపుకు నడుపు అని మనం ప్రార్థిస్తూ ఉన్నాం. బాబాగారు కూడా అదే కదా చెప్పారు. బాబాగారు ఎప్పుడు కూడా నన్ను నమ్మండి అని చెప్పలేదు. మీరు పరీక్షించుకోండి, సత్యమా కాదా అనేది పరీక్షించుకుని తర్వాతనే నమ్మండి అని చెప్పి అన్నారు. మరి సనాతనం అంటే ఆత్మతత్వం అని శాశ్వతమైందని తెలుసుకున్నాం. మరి సాయి తత్వం ఏమిటి అన్నప్పుడు మనం గతంలో చెప్పుకున్నట్లుగా సాయి అంటే మన కంటికి కనిపించేటువంటి ఈ రూపం సాయి ఒకటైతే, రెండవ సాయి ఆత్మతత్వమే సాయి తత్వం. ఏమిటి ఆత్మతత్వమే సాయితత్వం ఎలా అవుతుందంటే దీనికి బాబా గారే అనేక సార్లు చెప్పారు. సాయి అంటే ఈ శరీరం కాదు, అంతటా వ్యాపించి ఉన్న తత్వం ఏదైతే ఉందో అది సాయి అని చెప్పారు. అంటే ఆత్మతత్వమే సాయి. ఆత్మతత్వానికి మరో పేరే సాయి. వేదాలలో ఈ ఆత్మతత్వం అనేక పేర్లతో వర్ణించబడి ఉంటుంది. బ్రహ్మణస్పతి అని పిలుస్తాం, ప్రజాపతి, వాచస్పతి, హిరణ్యగర్భ, విశ్వకర్మ, సవిత, వాగ్దేవి, ఇలా అనేక పేర్లతో, విరాట్ పురుష, త్వష్ట, ఇలాగా అనేక అనేక పేర్లతో వేదం పిలుస్తూ ఉంది. కానీ తత్వం ఒకటే, ఆత్మతత్వం. అది రూపం లేదు, అంతటా వ్యాపించి ఉన్న తత్వం ఆ ఆత్మతత్వమే సనాతనం. మరి సాయితత్వం కూడా ఆత్మతత్వమే అని చెప్పగానే ఎలా నమ్ముతాం? మరి పరీక్షించుకోవాలి కదా. ఈ పరీక్షించుకున్న తర్వాతనే నమ్మాలి. మరి దీనికి సంబంధించి అద్భుతమైనటువంటి మంత్రాలు ఉపనిషత్తుల్లోనూ అదేవిధంగా వేదాలలోనూ చెప్పబడి ఉన్నాయి. అయితే మనం ఈ సనాతన తత్వాన్నే మర్చిపోయాం. సనాతనం అంటే అర్థం తెలియకుండా మనం దేని దేనికో ఉపయోగిస్తూ ఉన్నాం. సనాతన ధర్మం అంటున్నాం, సనాతన ఆచారాలు అంటున్నాం. ఏమిటి సనాతన ఆచారం అంటే? శాశ్వతమైనటువంటి ఆచారం. అంటే శాశ్వతమైన ఆచారాలు ఎక్కడైనా ఉన్నాయా? మారిపోతూ ఉన్నాయి. మన ముత్తాతలు తాతలు పాటించింది మనం ఈరోజు పాటించట్లేదు. ప్రతిదానికి దాన్ని వాడేస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు ఎక్కడో బొంబాయిలోనో ఎక్కడో తాజ్ హోటల్ అనేటువంటిది పెద్దది ఉంది. అది టాటా వాళ్ళు కట్టించారు. భారతదేశంలోనే మొట్టమొదట మంచి లగ్జరీస్గా కట్టించినటువంటి హోటల్ అనమాట అది. అంటే ఆ నిర్వాహకులు, ఆ టాటా కంపెనీ వాళ్ళు ఎక్కడో ఇంగ్లాండ్లో చూసి అక్కడ భారతీయుల్ని రానివ్వట్లేదని బాధతోటి భారతీయులకి ఇక్కడ ఒక అలాంటి హోటల్, అంత ఫెసిలిటీస్ తోటి ఉన్న హోటల్ ఉండాలి అని ఒక పెద్ద హోటల్ కట్టించి దానికి తాజ్ అని పేరు పెట్టుకున్నారు. కాబట్టి తాజ్ హోటల్ అంటే అది. అయితే ఇప్పుడు మనకి రోడ్డు పక్కన టీ కొట్టుకి, ఇడ్లీ బంకులు కూడా హోటల్ తాజ్ అని పెట్టేస్తారు. ఇది తాజ్ అని పెట్టేసినంత మాత్రాన ఆ తాజ్ ఈ తాజ్ ఒకటైపోతుందా? కాదు కదా. అలాగే భగవద్గీత, ఉపనిషత్తులు, వేదాలు ఆత్మతత్వాన్ని సనాతనమని చెబుతూ ఉన్నాయి. కాబట్టి మనం దేనికి పడితే దానికి ఆ పేరును ఉపయోగించటం వల్ల ఆ పేరుకున్న ప్రాధాన్యతని తగ్గించిన వాళ్ళం అవుతాం కానీ పెంచిన వారం కాం. మరి సాయితత్వం సనాతనం అన్నారు కదా, ఇది ఎలాగా అని అంటే మనం పరిశీలిద్దాం. బాబా గారు పరీక్షించుకోమన్నారు. పరీక్షించిన తర్వాతనే అవునా కాదా అనేది నిర్ణయించుకోమని చెప్పి చెప్పారు. ఎలాగంటే దీనికి ఉపనిషత్తుల్లో ఒక మంత్రం ఉంది.
పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అనేటువంటిది ఆ మంత్రం. ఏంటిదంటే ఈ ఆత్మతత్వం ఏదైతే ఉందో అనాదిగా ఉన్నటువంటిది, దానికి ఆది అంతాలు లేనటువంటిది, పుట్టుక మరణాలు లేనటువంటిది, క్షయించనటువంటిది అయిన ఆత్మతత్వం ఉంది చూసారా. ఆత్మతత్వం నుంచే మన కంటికి కనిపించేటువంటి ఈ విశ్వమంతా కూడా ఉద్భవించింది. ఇది అంతా కూడా ఆత్మతత్వం నుంచే బయటకు వచ్చింది. ఎలా వస్తుందండి అంటే మనకి విత్తనం నుంచే కదా పెద్ద చెట్టు వచ్చేది. కానీ ఆ విత్తనాన్ని కోసి చూస్తే మనకి ఎక్కడైనా దాంట్లో చెట్టు ఆనవాళ్ళు కనబడతాయా? ఏమీ కనపడవు, అంతా ఒకే రకంగా ఉంటుంది పిండి. కానీ ఇంత పెద్ద చెట్టు రచనకు కావలసినటువంటి నిర్మాణం అంతా కూడా ఆ దానిలో బీజ రూపంలో నిబిడీకృతమై ఉంది. అలాగే ఈ విశ్వమంతా ఆత్మతత్వం నుంచే గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ ఉద్భవించాయి. వాటి మీద నదులు, సరస్సులు, జలం ఇవన్నీ ఉద్భవించాయి. వాటి నుంచే జీవులు ఉద్భవించాయి. రకరకాల జీవులు పరిణామం చెందాయి. మానవులు ఉద్భవించారు. జీవజాతులు అనేక రకాలైన ఉద్భవించి సమృద్ధిగా జీవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ తత్వం నుంచి ఈ తత్వం వచ్చింది. ఈ తత్వం అశాశ్వతం అవచ్చు, ఒక రోజున ఇవి అంతమైపోవచ్చు. ఎందుకంటే గతంలో ఒక వంద సంవత్సరాల క్రితం ఉన్నటువంటి జనాభా ఎవరు ఇప్పుడు లేరు. వంద సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వస్తువులు ఇప్పుడు లేవు. అదేవిధంగా కొన్ని లక్షల సంవత్సరాలకి ఈ ప్రపంచం అంతమైపోవచ్చు. కానీ అశాశ్వతమైనటువంటి ఆత్మతత్వం మాత్రం ఎల్లప్పుడూ ఉంటుంది, అది సనాతనం. అదేవిధంగా ఆ పరబ్రహ్మతత్వం నిరాకారం, కానీ సాకార రూపంలో ఉద్భవిస్తుంది. అందుకే కదా మనకి చెప్తా ఉంది, యుగయుగాలలో ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు ఆ పరతత్వము ఉద్భవిస్తుంది సన్మార్గం చూపటానికి అని భగవద్గీత చెప్తూ ఉంది. మరి ఆ యొక్క పరబ్రహ్మతత్వం, ఆత్మతత్వం ఏదైతే ఉందో అది ఒక రూపంలో భూమి మీద అవతరించింది. ఆ అవతరించిన రూపమే సాయి అని మనం పిలుస్తున్నాం. ఎప్పుడైనా బాబాగారు చెప్పారా, సాయి అంటే ఈ శరీరము, నాకు పూజ చేయండి, నాకు అవి తేండి ఇవి తేండి అని ఎప్పుడూ చెప్పలేదు. ఆయన అన్నది ఏంటంటే, సాయి అంటే ఈ శరీరము కాదు, ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్న శక్తి. నేను అంతటా వ్యాపించి ఉన్నాను, అన్ని జీవుల హృదయాలలో ఉన్నాను, నా కొరకు మీరు ఎచ్చటికి వెళ్ళవలసిన పని లేదు, నేను మీ హృదయాలలోనే ఉన్నాను అని చెప్పి చెప్పారు.
మరి ఈ సాయి శరీరం ఈరోజు మనకి కనబడటం లేదు, కానీ ఆ సాయి తత్వం మాత్రం మన కళ్ళ ముందల నిలబడే ఉంది. మన కంటికి అవసరమైనప్పుడల్లా ఆ రూపం దర్శనమిస్తూ ఉంది, అనేక రకాలైనటువంటి అనుభూతులను ఇస్తూ ఉంది. నిజానికి ఆత్మతత్వానికి మరో పేరే సాయి. ఆత్మతత్వమే సాయి తత్వం. ఈ శరీరంతో ఉద్భవించినటువంటి ఈ సాయి రూపం ఏదైతే ఉందో మనకి ఆత్మతత్వాన్ని దర్శింపజేయటానికి వచ్చినటువంటి రూపం మాత్రమే. మనం ఈ రూపాన్ని చూసి ఈ రూపమే పూర్తిగా అనుకోవడానికి వీలు లేదు. దీని వెనుక ఉన్నటువంటి పరతత్వం ఏదైతే ఉందో, విశ్వవ్యాపక ఆత్మ చైతన్య శక్తి ఏదైతే ఉందో అది అసలైన సాయితత్వం. మీకు ఈశావాస్యోపనిషత్తులో కూడా మరో మంత్రం ఉంది. ఈశావాస్యమిదగుం సర్వం యత్కించత్ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీధ మా గృధ కస్య స్విద్ధనం. అంటే ఈ మంత్రం చెబుతుంది, ఆ ఈశ్వరతత్వం ఏదైతే ఉందో అది సకల జీవులలోనూ వ్యాపించి ఉంది. యత్కించ జగత్యాం జగత్, ఆ ఈ కదిలేవి కదలనివి అన్నింటిలో ఈ జగత్తంతా కూడా ఆ ఈశ్వరతత్వం. ఇందాక చెప్పాను కదా, ఆత్మతత్వానికి అనేక పేర్లలో ఈశ్వర అనేటువంటిది ఒకటి, విష్ణు అనేటువంటిది ఒకటి. విష్ణు అంటే వ్యాపించి ఉన్నటువంటి వాడు అని అర్థం. ఇలా అనేక రకాల పేర్లతోటి ఆత్మతత్వం పిలువబడింది. కాబట్టి సకల చరాచర జగత్తునంతటినీ కూడా ఆవరించి ఉన్న ఆ ఈశ్వరతత్వమే ఆత్మతత్వం, ఆత్మతత్వమే సాయితత్వం. ఇదే బాబా గారు కూడా చెప్పారు. ఈశావాస్యోపనిషత్తులో ఏదైతే ఉందో దానినే బాబా గారు చెప్పారు. అంతేకాదు, ఆత్మతత్వం ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని ఈశావాస్యోపనిషత్తు మరింత వివరంగా వివరించింది. ఎలా అంటే, తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య బాహ్యతః అని చెప్పింది. అంటే ఆ తత్వమట ఆత్మతత్వం అది కదులుతుందట, కదలకుండా కూడా ఉంటుందట. అది దూరంగా ఉంటుందట, దగ్గరగా కూడా ఉంటుందట. అది లోపల ఉంటుందట, బయట కూడా ఉంటుందట. ఇక్కడ అక్కడ అని ఎందుకు, మొత్తం ఈ విశ్వమంతా కూడా వ్యాపించిందట ఆత్మతత్వం. ఇలా చెప్తే మనకు అర్థం కాదు కదా, అది మనకు కనపడదు కదా, ఎలా నమ్ముతాం? అందుకే మనకి నిదర్శనం చూపించటానికే సాయిబాబా వారు రూపంగా అవతరించారు.
మరి మనకి భూమి మీద ఎలా ఉంది అని తెలుసుకోలేమండి. ఒక గ్లోబును చూపిస్తాం. ఆ గ్లోబును చూసి మనం అంతా గుర్తుపట్టచ్చు, ఎక్కడ సముద్రాలు ఉన్నాయి, ఎక్కడ ఏ ఖండం ఉంది అనేటువంటిది. మరి బాబా గారు దీన్ని ప్రత్యక్షంగా అనుభూతినిచ్చారు. ఆయన కదలకుండా ఉన్నారు, షిరిడీలోనే ఒక్కచోటే ఉన్నారు, కానీ కదులుతూ కూడా ఉన్నారు. ఎక్కడెక్కడ కదులుతూ ఉన్నారండి? ఒక ఆయనని బాబావారు, అయ్యా నువ్వు మత్స్యేంద్రగఢకు వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకోమని చెప్పారు. ఈయన వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. మరి అక్కడికి వెళ్ళి కనిపించాడు. మరి అదేవిధంగా ఎక్కడో నానాసాహెబ్ చాందోర్కర్ గారు నీళ్ల కోసం అల్లాడుతూ నేను చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాను బాబా అంటే వెంటనే ఒక అటవికుని రూపంలో వెళ్ళి కనపడి ఆయనకి మంచినీళ్ళు ఇచ్చాడు. అలాగే చోటుబాయ్ వాళ్ళ బిడ్డ పక్క గదిలో నిద్రపోతూ ఉంటే ఆ బిడ్డకి ఫిట్స్ వచ్చినప్పుడు ఈమె నిద్రపోతూ ఉంటే కలలో కనిపించి నిద్ర లేపాడు. అమ్మాయి లే, పక్క బిడ్డ బాధపడుతూ ఉన్నాడు చూడు అని చెప్పి చెప్పాడు. ఆవిడ లేచి గబగబా వెళ్ళి చూసేసరికి ఆ బిడ్డ మూర్ఛతో కొట్టుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆమె వైద్యం చేయించింది. అలాగే ఆయన దగ్గరగా ఉన్నాడు, దూరంగా కూడా ఉన్నాడు. ఒక చోట మరో చోట అని లేదు. ఎక్కడో మొదటి ప్రపంచ యుద్ధంలో ఒక నావికుడు జహంగీర్ అనేటువంటి అతను ఒక కెప్టెను నీళ్లల్లో మునిగిపోతూ ఉంటే బాబాని ప్రార్థించినప్పుడు బాబా గారు అతనికి కనపడి అతని ఓడని నీళ్లలో మునిగిపోకుండా కాపాడారు. అదేవిధంగా మేఘశ్యాముడు ఎక్కడో లోపల గదిలో తలుపు గడివేసుకొని పడుకొని నిద్రపోతూ ఉంటే ఆయన దగ్గరకు వచ్చి అక్షింతలు చల్లి నిద్రలేపుతూ నువ్వు త్రిశూలాన్ని గీయి అని చెప్పారు.
Lock screen.
అంటే ఎలాగా మరి బాబాగారు ఒక చోటే కదా ఉంది, మరి ఇన్ని చోట్లకి ఎలా వెళుతూ ఉన్నారు అని అంటే చెప్పాం కదండి, అది అక్కడా ఉందట ఇక్కడ ఉందట. దీన్ని నిరూపించటానికి కదా బాబాగారు వచ్చారు, అందుకే నిరూపిస్తున్నారు. అద్భుతమైనటువంటి క్రికెట్ ప్లేయర్ల గురించి మనకు తెలుసు. సచిన్ టెండూల్కర్ అంటాం, ఈరోజు మరి విరాట్ కోహ్లీ, ఎవరెవరో పేర్లు ఉన్నాయి. మరి వాళ్ళందరూ వందల వందల పరుగులు తీస్తూ ఉన్నారు. మరి మనం ఎందుకు తీయలేం అంటే వారు దానికోసమే వచ్చారు, దానికి సాధన చేశారు కాబట్టి వారు అలా మారారు. అలాగే బాబా వారు కూడా సశరీరంతోటే వచ్చారు కదా, ఇలా ఎలా మారతారండి?
Lock screen.
ఆత్మస్థితిలోకి ఎలా మారతారంటే చక్కగా మారతారు. వీటన్నిటికీ ఉపనిషత్తులు, వేదాలు మనకు పూర్తి ప్రమాణాలతో చెబుతూ ఉన్నాయి. అయితే మనం తెలుసుకోవటం లేదు. దురదృష్టవశాత్తు ఈ మంత్రాలు అర్థం కాక మన పండితులు కూడా దాన్ని మూలన పడేశారు. ఇదంతా జరిగేనా పెట్టేనా, ఊరకనే మాటలు చెప్పటమే కానీ ఆత్మశాశ్వతం అని, ఆత్మ ఇక్కడ అక్కడ ఎలా ఉంటుంది వారికే అర్థం కాదు. కానీ బాబా తత్వం తెలిసినటువంటి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. వీరు ఉపనిషత్తులు చదవాల్సిన అవసరం లేదు, వేదాలు చదవాల్సినటువంటి అవసరం లేదు. అయితే వీరికి తెలియంది ఏమిటంటే బాబా తత్వము ఆత్మతత్వము ఒకటే, బాబా తత్వమే సనాతన తత్వం అనే విషయం తెలియదు. ఎప్పుడైతే వీరు వేదాల్లో చెప్పబడింది, ఉపనిషత్తుల్లో చెప్పబడింది ఈ తత్వమే అని తెలుసుకున్నప్పుడు అప్పుడు సాయి బంధువులందరూ కూడా ప్రశాంతంగా చెప్పగలుగుతారు, అవును సాయి తత్వమే ఆత్మతత్వం, సాయితత్వం సనాతన తత్వం అని చెప్పగలుగుతారనమాట. అలాగే మరి దీనికి సనాతన తత్వం అనేటువంటి దానికి భగవద్గీత కూడా చెప్తూ ఉంది. ఏం చెప్తూ ఉంది అంటే, మరి ఆత్మ అనేటువంటిది నాశనం లేనటువంటిది. ఇది ఎలా చెప్తూ ఉందంటే, అచ్ఛేద్యో యా మదహ్యో యా మక్లేభ్యో శోషయేవ చ నిత్య సర్వగతస్థాణు రచలోయం సనాతనః. ఆత్మట, ఆత్మతత్వం అట, అది ఛేదిస్తే ఛేదింపలేమట, అంటే దానిని ఖండించలేం. అలాగే దానిని తగులబెట్టాలనుకుంటే తగలబెట్టలేము. అలాగే నీటితో నానబెట్టాలనుకున్నా నానబెట్టలేము. గాలి ఎండింపజాలదు. అది ఎప్పుడూ కూడా ఉండేటువంటిది, స్థిరమైనటువంటిది, సర్వము వ్యాపించి ఉన్నటువంటిది, అచలమైనటువంటిది, అది సనాతనమైనటువంటిది అని శ్లోకం చెబుతుంది. నిత్య సర్వగత స్థాణు రచలోయం సనాతనః, సనాతనమైనటువంటిది ఆత్మతత్వం అని చెప్తూ ఉంది. మరి బాబావారు బాబావారు ఏం చెప్పారు సచ్చరిత్రలో? నీ మీరెప్పుడు పుట్టారండి, మీకు ఎన్ని సంవత్సరాలు అంటే లక్షల సంవత్సరాలు అని చెప్పారు. ఒక మనిషికి లక్షల సంవత్సరాలు ఎక్కడన్నా ఉంటాయా? ఉండవు. ఆయన ఎప్పుడు చెప్తున్నారు కదా, నేను మనిషిని కాదురా బాబు అని చెప్తూ ఉంటే, కాదు నువ్వు మనిషివే, నీ కులమేంది, నీ మతమేంది, నీ ప్రాంతం ఏంది, నీ భాష ఏంది, ఈ పిచ్చితోటి అజ్ఞానంతో కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన నాకు వయస్సు లేదు నాయన, లక్షల సంవత్సరాలు, నేను ఈరోజు ఉన్నవాణ్ణి కాదు, అనాదిగా ఉన్నటువంటి వాణ్ణి, నేను ఆత్మతత్వాన్ని అని స్పష్టంగా చెప్తూ ఉన్నారు. కానీ మనం వినిపించుకునే పరిస్థితుల్లో లేము. నిదర్శనాలు ఇస్తూ ఉన్నారు. మరి బాబా గారి శరీరం లేదు కదా? లేదు, చెప్పాం కదా. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఈ శరీరం లేకపోయినప్పటికీ ఆత్మతత్వం శాశ్వతమైనటువంటిది మాత్రం ఉంటుంది.
బాబాగారు చెప్పారు కదా, ఈ శరీరాన్ని నేను వదిలివేసినప్పటికీ నా సమాధి నుండి నేను సర్వకార్యములను నిర్వర్తింతును. మీరు నన్ను సాయి అని పిలిచినంతనే నేను మీ చెంతకు చేరెదను, నాకు మరణం లేదు అని చెప్పి స్పష్టంగా చెప్పారు బాబాగారు. అంటే దాంట్లో ఉన్న సాయి తత్వానికి మరణం లేదు. ఈరోజు మనందరం అనుభవిస్తున్నాం కదా, ఎప్పుడు పిలిస్తే ఎవరికి పలకలేదు చెప్పండి? బాబా గారిని బాబా సాయి అని పిలిస్తే నాకు పలకలేదండి అన్న వాళ్ళని ఒక్కళ్ళని చూపించండి. అసలు పిలవకపోతే బాబా పలకలేదంటాం అమాయకత్వం. నేను పిలిచానండి బాబా రాలేదు అని చెప్పి ఎప్పుడైనా చెప్పండి, ఎవరని చెప్పలేము. ఎందుకంటే సాయి అని పిలిచిన వెంటనే ఆయన పలుకుతూ ఉన్నారు అనేటువంటిది స్పష్టం అన్నమాట. కాబట్టి అంతేకాదు, మరి ఆ తత్వానికి నాశనం లేదు, ఆ సాయి తత్వానికి నాశనం లేదు. అది ఒకప్పుడు కొత్తగా వచ్చిందైతే కదా. సాయితత్వం సనాతనమైనటువంటిది. కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం అనాదిగా ఏదైతే ఉందో ఆ తత్వమే సాయితత్వం, ఉండబోయేది కూడా సాయితత్వం. మరి శరీరం, బాబా గారు ఆ శరీరాన్ని కూడా చూపించారండి కొన్ని నిదర్శనాలు. ఎందుకంటే సామాన్యులకు అర్థం కావటం కోసం ఏం చేశారు అంటే, బాబా గారికి నిజానికి మరణం అనేటువంటిది లేనే లేదు. ఆయన స్వచ్ఛంద మరణాన్ని పొంది మూడు రోజుల పాటు సమాధి చెంది తరువాత మళ్ళీ పునరుజ్జీవితుడయ్యాడు. ఇది మనందరికీ తెలిసినటువంటి అంశమే. కాబట్టి ఆయనకి మరణం ఎక్కడుంది? మరి చిట్ట చివరి దశలో కూడా తాత్యా మరణాన్ని తప్పించటానికి ఆయన మరణాన్ని తీసుకుంటున్నాను అని చెప్పారు. అలాగే బాబాగారి ఖండయోగం, ఆయనని శరీరం అంతా కూడా ముక్కలు ముక్కలుగా ఈ మసీదులో పడి ఉండేది. తరువాత మళ్ళీ ఆయన యథాస్థితిలో ఉండేటువంటి వారు. ఆయనకి మరణం ఎక్కడుంది? అలాగే ఆయన మండే మండేటువంటి మన అన్నం పాత్రలో, ఉడికేటువంటి పాత్రలో చేయి పెట్టేవారు. మరి ఆ చేతిని అగ్ని కాల్చలేదు. అదేవిధంగా ఆయన మాటకు ప్రకృతి శక్తులన్నీ కూడా లోబడి ఉన్నాయి. అగ్ని కానీ, నీరు కానీ, గాలి కానీ ఏవైనప్పటికీ. కాబట్టి నిజమైన ఆత్మతత్వం, సాయితత్వం మన కంటికి కనిపించేటువంటి రూపం ఎందుకు అనంటే, మన మనస్సు దృఢంగా ఆయన మీద నిలబడటానికి మనకి ఒక రూపం రూపం కావాలి. కాబట్టి మనకి ఆ రూపాన్ని బాబావారు అనుగ్రహించారు. అలాగే ఈ యొక్క ఆత్మతత్వాన్ని గురించి, ఈ పరతత్వాన్ని గురించి అద్భుతమైనటువంటి ఒక మంత్రం ఋగ్వేదంలో ఉందండి. ఆ మంత్రాన్ని నిరూపించటం చేతకాక ఎప్పుడో భాగవతంలో చెప్పబడింది, ఈశ్వరతత్వంలో చెప్పబడింది. మనం గనక రుద్ర నమక చమకాల్ని తీసుకున్నట్లయితే నమకంలో ఇదే ఉంటుంది. శివ అంతటా నీవు వ్యాపించి ఉన్నావు, ప్రతి జీవిలో నీవే ఉన్నావు అని చెప్తుంది. అలాగే విష్ణుతత్వాన్ని తీసుకున్నప్పటికీ విష్ణు నీవు అంతటా వ్యాపించి ఉన్నావు, ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి అని ప్రహ్లాదుడు చెప్తారు. అయితే మన వాళ్ళు ఇవన్నీ మర్చిపోయారు. శివతత్వం లేదు, విష్ణుతత్వం లేదు, ఏ తత్వమూ లేదు. ఇప్పుడు అంతా కూడా మనకి రాజకీయ తత్వం, భౌతిక తత్వం, స్వార్థతత్వం. కాబట్టి అసలు తత్వాన్ని గ్రహించలేకపోతున్నాం. ఒకవేళ ఎవరైనా చెప్తారా అంటే చెప్పేదానికి కూడా మనసు రావటం లేదు. ఎందుకంటే సత్యాన్ని చెప్తే జనాలందరూ సత్యం వైపుకు వెళ్తారు. కాబట్టి అసత్యాన్ని చెబితే మనం దోచుకోవటానికి బాగుంటుంది అన్న విధంగా ఈరోజు లోకం తయారైంది. అందుకే బాబాగారు సత్యాన్ని దగ్గర చేయటానికి మన మధ్య, ప్రజల మధ్య తిరుగుతూ ఒక ఫకీరులాగా, ఒక భిక్షగానిలాగా, ఒక భిక్ష యాచిస్తూ అన్నాన్ని స్వీకరిస్తూ మన మధ్య గడిపారు. మనతో ఆడుకున్నారు, పాడుకున్నారు, సత్యాన్ని తెలియజేశారు. ఈ ఋగ్వేదంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మంత్రం ఏంటంటే విశ్వతశ్చక్షురుత విశ్వతో ముఖో విశ్వతోర్బాహురుత విశ్వతస్పాత్ సంబాహుభ్యాం ధమతి సంపతత్రై ధ్యావా భూమిం జనయన్ దేవ ఏకాహ. చూడండి, చిట్ట చివర దేవ ఏకాహ, దేవుడు ఒక్కడే. బాబాగారు చెప్పింది అదే కదా. మరి ఆయన ఎలా ఉంటారు అనేటువంటి దానికి ముందలంతా చెప్పారు. ఏంటంటే విశ్వతశ్చక్షు, విశ్వమంతా ఆయన కన్నులున్నాయట. అలాగే విశ్వతోముఖ, విశ్వమంతా ఆయన ముఖాలేనట. విశ్వతోర్బాహు విశ్వతస్పాత్, ఆయన చేతులు కాళ్ళు విశ్వమంతా వ్యాపించి ఉన్నాయట. చెప్తే ఎలా నమ్మకం కుదురుద్దండి? ఒక ఆధారం చూపిస్తే కదా నమ్మేది మనం అని అంటే, అవును, బాబాగారి ఆధారం చూపించారు. ఎక్కడో గోవాలో ఉన్నటువంటి వ్యక్తి డబ్బులు పోగొట్టుకొని అతను ఎన్నో కష్టాలు పడితే బాబాగారి దయతో ఆ డబ్బంతా దొరికితే అతను షిరిడి వచ్చినప్పుడు అతనికి స్పష్టంగా చెప్పాడు, నాకు డబ్బులు పోతే మళ్ళీ దొరికాయి అని చెప్పి. అంటే అక్కడ ఆయన కన్నులు ఉన్నాయి, ఆయన ముఖం ఉంది, ఆయన చూస్తూ ఉన్నాడు. అలాగే ఒక భక్తుడు దత్తదేవుడికి నాకు మొదటిసారి ఉద్యోగం ఇస్తే నా మొదటి జీతాన్ని ఇస్తాను అని మొక్కుకుంటే అతను షిరిడీ వచ్చినప్పుడు నా మొక్కును ఇంకా మరచిపోయావు అని పదిహేను రూపాయలు అడిగి తీసుకున్నారు. అంటే ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తి అన్న మాటల్ని ఆయన విన్నాడు. ఆయన చెవులు అక్కడ కూడా ఉన్నాయి. అలాగే ఎవరో ఒక వ్యక్తి నాకు ప్రభుత్వ ఉద్యోగం వస్తే టీలో చక్కెర వేసుకోకుండా డబ్బులు దాచుకొని షిరిడీ వస్తానని మొక్కుకుంటే దానిని కూడా బాబా తెలుసుకున్నారంటే ఆయన ఎక్కడ ఉన్నారండి? బాబా గారి కన్నులు ఎక్కడున్నాయి? విశ్వమంతా వ్యాపించి ఉన్నాయి. ఆయన యొక్క ముఖం ఎక్కడుంది? ఆయన చెవులు ఎక్కడ ఉన్నాయి? అంతటా చూస్తూ ఉన్నాయి. ఆయన చేతులు ఎక్కడ ఉన్నాయి? అంతటా వ్యాపించి ఉన్నాయి. ఎక్కడో యాభై కిలోమీటర్ల దూరంలో కమ్మరి కొలిమిలో పడబోతున్నటువంటి చిన్న పసిబిడ్డని ఆయన చేతితో రక్షించాడు కదా. ఆయన చేయి ఎక్కడ లేదు. ఎక్కడో నానాసాహెబ్ చాందోర్కర్ చనిపోబోతూ ఉంటే ఆయన చేతులతో బండని తీసి బండ కింద ఉన్న మంచినీళ్ళని చూపించాడు కదా. ఆయన చేతులు ఎక్కడ లేవు? ఆయన పాదాలు అంతటా వ్యాపించి ఉన్నాయి. బాపూగీర్ బువా అనేటువంటి ఆయన రైలు దిగి నానాసాహెబ్ చాందోర్కర్ ఇంటికి వెళ్ళాలి అనుకుంటే అప్పుడు గుర్రపు బండిలో ఒక బంట్రోత్ రూపంలో వచ్చి ఈయనని తీసుకొని వెళ్ళారు. మరి ఆ గుర్రము కాళ్ళు ఎవరివి? ఆ మనిషి కాళ్ళు ఎవరివి? ఆ చక్రాలు ఎవరివి? కాబట్టి సాయినాథుల వారు వచ్చింది దేనికంటే ఈ సనాతన తత్వాన్ని ప్రజలకు తెలియజేయటానికి, నిజమైన సనాతన ధర్మం అంటే ఏమిటి, సనాతన తత్వం అంటే ఏమిటి అనేది విషయాల్ని తెలియజేయటానికి. మరి ఈ తత్వాన్ని తెలుసుకున్నటువంటి మనం నిజంగా ఎంత అదృష్టవంతులమో ఆలోచించండి. అలాగే చాలా గొప్ప విషయం ఏంటంటే ఈ సనాతన తత్వాన్ని ఎలా పొందగలరు? ఒక మనిషి ఎవరైనా సరే ఈ తత్వాన్ని పొందగలరా? కొంతమంది అడగచ్చు, ఏమండి బాబాగారు మనిషిగా జన్మించారు కాబట్టి మానవ లక్షణాలే ఉంటాయి కదా, మరి ఒక మానవుడిగా ఉన్నప్పుడు ఈ ఆత్మస్థితిని ఎలా పొందుతారు అన్నప్పుడు ఇదంతా ఉపనిషత్తులలో చాలా చక్కగా రాసింది. చక్కని సిద్ధాంతం. ఎలా మారాడు బాబాగారు సనాతన తత్వంగా, ఎలా మారాడు ఆత్మతత్వంగా అనేటువంటిది మొత్తం కూడా ఉపనిషత్తులు వివరిస్తూ ఉన్నాయి. మనం వచ్చే వారం అసలు బాబా ఈ ఆత్మతత్వంలా ఎలా మారారు, అసలు అలా మారవచ్చా, ఉపనిషత్తుల్లో ఇలా చెప్పబడి ఉందా అనే విషయాలన్నింటినీ తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
సమస్త సన్మంగళాని భవంతు.
సమస్త సన్మంగళాని భవంతు.
సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు.
సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు.
ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు.
ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు.
శాంతిరేవ శాంతిరస్తు.
శాంతిరేవ శాంతిరస్తు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.